హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఇది హెల్తీ పుడ్డింగ్ అనొచ్చు, డెజర్ట్ అనొచ్చు, చాలా చాలా బాగుంటుంది. అది చియా సీడ్స్తో. ముందుగా కాఫీ డికాషన్ అండి. మనం ఇన్స్టెంట్ కాఫీ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫిల్టర్ కాఫీ అయినా తీసుకోవచ్చు. కొంచెం స్ట్రాంగ్గా తీసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులో చియా సీడ్స్ పర్ డే మనం 2 స్పూన్స్ చియా సీడ్స్ తీసుకోవచ్చు. ఇది ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులో మంచి ఫ్లేవర్ ఉండడానికి కోకో పౌడర్ యూస్ చేస్తున్నానండి. ఇది అన్స్వీటెడ్ కోకో పౌడర్. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే కాఫీ ఫ్లేవరే కావాలంటే అదైనా ఉంచుకోవచ్చు. ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది. ఇది మనం ఎంప్టీ స్టమక్ అంటే మార్నింగ్ లేపంగానే వాటర్ తాగకుండా తినేది కాదండి, కొంచెం బ్రేక్ఫాస్ట్లో తింటే బాగుంటుంది అనేది. ఇది ఒక హీరోయిన్కి చాలా చాలా ఫేవరెట్ ఫుడ్ అండి, చాలా ఇష్టంగా తీసుకుంటారు. అది నేను ఒక గూగుల్ ఆర్టికల్లో చూశాను, మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నాను. అందులో ఇప్పుడు నేను మిల్క్ వేశాను. వాళ్ళు కోకోనట్ మిల్క్ అయినా బాదం మిల్క్ అయినా వేసుకోవచ్చు. నేను నార్మల్ ఫ్యాట్ లేని మిల్క్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఓవర్ నైట్ మనం స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇవన్నీ చక్కగా నానుతాయి మార్నింగ్ లేసేవరకు. చూసారా, ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మార్నింగ్ తీసుకున్న తర్వాత చూసారా ఎంత చక్కగా ఉబ్బాయో. మనము చియా సీడ్స్ అనేది ఎప్పుడే కానీ నానిన తర్వాతనే తీసుకోవాలి, లేకపోతే మన స్టమక్ అప్సెట్ అవుతుంది. మార్నింగ్ కడుపులోకి వెళ్ళిన తర్వాత నానితే అస్సలు బాగోదు కదా. ముందుగానే ఖచ్చితంగా ఒకరోజు ముందు నైట్ నానబెట్టుకొని తీసుకుంటే మంచిదండి. చియా సీడ్స్ అనేది హెల్త్కి చాలా చాలా మంచిది. చూసారు ఎంత చక్కగా జెల్లీ జెల్లీగా ఉన్నాయో. ఈ పుడ్డింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాఫీ ఫ్లేవర్తో. ఇది మరింత టేస్టీగా ఉండడానికి నేను నట్ పౌడర్ యూస్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మనం మిల్క్ షేక్స్ చేసుకున్న, జ్యూసెస్ చేసుకున్న, ఇలాంటి పుడ్డింగ్స్ చేసుకున్న క్రంచీ క్రంచీగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని మనకి కొంచెం హనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చితే స్వీట్ కోసం బనానా అయినా ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనకి చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇది సమంత ఫేవరెట్ ఫుడ్ అని చెప్పొచ్చు. చాలా చాలా ఇష్టంగా తింటారంట. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దామని చేసి చూపించాను. ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.